కొంతమంది ఏది పట్టుకున్నా బంగారం అవుతుంది, కొంతమంది ఏది పట్టుకున్నా కలిసి రాదు. ఇప్పుడు Nallari Kiran Kumar Reddy గారి పరిస్థితి అదేనా? ఆయన ఒకప్పుడు సీఎంగా పనిచేశారు, చివరిలో అనుకోని అవకాశం అయితే ఆయనకు వచ్చింది. ఇప్పుడు తాజాగా కొన్నేళ్లుగా ఆయన పార్టీలు మారుతూ వచ్చారు. అప్పట్లో సొంతంగా పార్టీ పెట్టారు, కలిసి రాలేదు. భారతీయ జనతా పార్టీలో మొన్న ఎంపీగా బరిలోకి దిగారు, కలిసి రాలేదు. అధ్యక్ష పదవి ఇస్తారనుకున్నారు, అది కలిసి రాలేదు, ఇవ్వలేదు. అంటే కిరణ్ కుమార్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రిగా ఒక ముద్ర ఉన్నా సరే ఆయనకి ఇప్పుడు ఆయన స్థాయికి తగ్గ పదవి అయితే దక్కట్లేదు అనేది. వాస్తవానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్పీకర్గా పనిచేశారు, అందరికీ తెలిసిన నాయకుడు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆకస్మిక మరణం తర్వాత రాష్ట్రంలో రోసయ్య సీఎంగా బాధ్యతలు చేపట్టారు. అయితే ఆయనపై పెరిగిన అసంతృప్తి తదుపరి కారణాలతో Nallari Kiran Kumar Reddy గారిని కాంగ్రెస్ పార్టీ అప్పట్లో ముఖ్యమంత్రిగా ఎంపిక చేసింది. ఆయనే ఉమ్మడి ఏపీ చివరి సీఎం. అయితే రాష్ట్ర విభజనను తీవ్రంగా విభేదించిన Nallari Kiran Kumar Reddy రాష్ట్ర విభజన అనంతరం కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చారు. అప్పట్లో సమైక్యాంధ్ర అనే పేరుతో పార్టీని కూడా పెట్టుకున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయన పోటీలో లేకుండా పలువురిని పోటీలో పెట్టారు. కానీ ఎవరు డిపాజిట్ కూడా దక్కించుకోలేదు. దీంతో సదరు పార్టీ మూసేశారు. ఆ తర్వాత కిరణ్ సైలెంట్ అయిపోయారు. దాదాపు నాలుగేళ్ల తర్వాత ఆయన మళ్ళీ కాంగ్రెస్ గూటికి చేరారు. దీంతో ఆయనకి రాజ్యసభ ఇస్తారని ప్రచారం జరిగింది, కానీ ఏం కాలేదు. మళ్ళీ యూటర్న్ తీసుకుని బీజేపీలో చేరారు. ఎట్టకేలకు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో రాజంపేట నుంచి ఆయన పోటీ చేసే ఛాన్స్ అయితే దక్కించుకున్నారు ఎంపీగా. ఆ ఎన్నికల్లో ఆయన పరాజయం చూ చూడాల్సి వచ్చింది. అప్పటి నుంచి పెద్దల సభ ఆశ పెట్టుకున్నారు, ఫలించలేదు. ఇంతలో ఏపీ బీజేపీ చీఫ్ పోస్టు ఖాళీ అవుతుందని తెలియగానే కిరణ్ తన ప్రయత్నం అయితే చేశారట. అయితే ఆర్ఎస్ఎస్ వాదాన్ని వంట పట్టించుకున్న వారికి ఇప్పుడు రాష్ట్రాల్లో పదవులు ఇస్తున్న నేపథ్యంలో చివరి నిమిషంలో కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఆ అదృష్టం అయితే దూరం అయింది అనేది ఏంటో, ఆయన టైం బాగాలేదా రాజకీయంగా? విభజన తర్వాత నుంచి అసలు ఆయనకి ఒక సరైన పదవి, రాజకీయాల్లో ఒక గుర్తింపు లేకుండా పోతుంది. వాస్తవానికి రూపాయికే కిలో బియ్యం పథకాన్ని తీసుకొచ్చింది కిరణ్ కుమార్ రెడ్డి, అది కొంతమందికి తెలుసు. కానీ అంతగా ఆయనకి పేరైతే రాలేకపోయింది, తీసుకురాలేకపోయింది. ఏది ఏమైనా ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారి రాజకీయ చక్రం సరిగ్గా లేదా, అది ఎటు తిరుగుతుందా అనే చర్చ అయితే నడుస్తోంది.